ఈ రోజు నడుపూర్ హై స్కూల్లో గ్రీన్ స్టూడియో రూమ్ ని పార్షికంగా వారు తయారు చేశారు దాంట్లో స్థాయి ఎక్విప్మెంట్ ను నార్స్ గ్లో మరియు రోటరీ క్లబ్ విశాఖపట్నం సౌత్ వారి సౌజన్యంతో అందజేస్తామని చేస్తున్నారు దీన్ని గౌరవ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా ప్రారంభించారు చాలా సంతోషం ఈరోజు సండే అయినా మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ఆశీర్వదిస్తూ మీరు జీవితంలో మంచిగా స్థిరపడాలి మన పేరు మన ప్రాంతానికి మన తల్లిదండ్రులకు స్కూల్కి మంచి పేరు కావాలని చెప్పి మన రాష్ట్రానికి కూడా మంచి పేరు కావాలని చెప్పి కోరుకుంటూ అలాగే ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అలాగే ఇక్కడి నుంచి ఇక్కడికి మనం స్కూల్కి ఏదైనా హెల్ప్ చేయాలన్న ఒక మంచి సదుద్దేశంతో వచ్చినటువంటి నా తెలుగు అసోసియేషన్ వారికి ముఖ్యంగా శ్రీహరి గారికి వాళ్ళ ఫ్రెండ్ అయినటువంటి కిరణ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారిని ఇంతవరకు డ్రైవ్ చేసినటువంటి ఇక్కడి వరకు తీసుకొచ్చి ఇంకా మిగతా స్కూల్స్ కూడా చేయాలని చాలా మంచి సదుద్దేశంతో మన ముందు ఉన్నటువంటి వెంకట్ చౌదరి గారికి వారు అనేక సేవా కర్మలు చేస్తున్నారు మరొకసారి వారు సేవ వినోపించుకుంటూ నిరూపించుకుంటూ ఈరోజు ఇక్కడ చేయడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మా మిత్రులు సోదరులు మా రెడ్డి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారు మా రోటరీ క్లబ్ నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ అలాగే మా పులిరమ్మారెడ్డి గారికి అక్సినెడ్డి గారికి అక్షన్ గారికి మా ప్రసాద్ సింగ్ గారికి మిత్రులందరికీ కూడా ప్రిన్సిపల్ గారికి ఎంఈ గారికి కూడా నేను ప్రత్యేకంగా టీచర్స్కి మాస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీకు ఈ స్కూల్కి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మేము భాగస్వాములు అవుతాం మన స్కూల్కి మంచి పేరు వచ్చేటట్టుగా మీరు మంచిగా ఏవైతే మన ఫెసిలిటీస్ పెడుతున్నారో ఆ సద్వినియోగం చేసుకొని స్కూల్ మంచి పేరు వచ్చేటట్టుగా మీరు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది మా వంతు సహాయం ఈరోజు లోకేష్ గారు అయితే మంచిగా అభివృద్ధి చేస్తున్నారు మీ డ్రెస్సెస్ విషయంలో కావచ్చు మ్యాట్స్ కావచ్చు టీచర్స్ విషయంలో కావచ్చు ఇంకా జాబ్ ఉంది చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడికి ఏ కాస్త అవకాశం వచ్చినా సరే నేను అభివృద్ధి చేయడానికి ఇప్పుడు నాట్స్ ప్రదర్ ప్రజలకు వచ్చినప్పుడు ఎవరొచ్చినా సరే నేను స్కూల్ తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తాను అదే చాలా యువకు నేను శ్రీహరి మందాడి నాట్స్ మ్యాథ్స్ ప్రెసిడెంట్ ఈరోజు ఇక్కడ వైజాగ్ గాజువాకలో స్కూల్స్కి వాళ్ళ లెర్నింగ్ నీడ్స్ సప్లై చేయడానికి ఈ ప్రోగ్రామ్ని ప్లాన్ చేసి రావడం జరిగింది దానికి వీసీ గారు మాకు సహకారం అందించి అట్లాగే అమెరికా నుంచి మేము అనేక ప్రోగ్రామ్స్ ఇండియాలో చేయటానికి కూడా గ్లో సంస్థ మాకు చాలా ఉపయోగపడుతూ ఉంది సో ఈ నాట్ సంస్థ భాషా రమ్యం సేవే గమ్యం అనే నినాదంతో రెండు వేల తొమ్మిదిలో స్థాపించి సర్వీసు కల్చరల్ ప్రోగ్రామ్స్ రెండు చేసుకుంటూ ఇండియా వచ్చినప్పుడు ఇండియాలో కూడా జన్మభూమికి అట్లా కర్మభూమిలో చేసే ప్రోగ్రామ్స్తో పాటు జన్మభూమిలో కూడా తిరిగి మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా అనేక ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నామండి మన ఉత్తరాంధ్రలో అనేక ప్రోగ్రామ్స్ చేస్తాం ఇంతకుముందు ఇక్కడ వాటర్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది అట్లాగనే ఇక్కడ మన ఆంధ్ర యూనివర్సిటీలో కూడా మేము హెల్ప్ చేయడం జరిగింది ఒక వన్ ఆఫ్ ది హాస్పిటల్ దానికి అట్లాగే అనేక ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాము మొన్న ఆ మధ్య రాజాంలో కూడా మా టీం మెంబర్స్ ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది స్కూల్లో ఇలా ఈ ఏరియానే కాకుండా ఆంధ్ర తెలంగాణలో కూడా అనేక ప్రోగ్రామ్స్ చేశాము మొన్న కామారెడ్డిలో చేసాము నిజామాబాద్లో చేసాము గుంటూరులో చేసాము ఇంకా మొన్న మొన్న నేషనల్ ఎంఎం ఎన్ఎంఎస్ అని ఒక ఎగ్జామ్కి మేము దాదాపు ఇరవై ఆరు వేల బుక్స్ ఆ మెటీరి స్టడీ మెటీరియల్ని కూడా మొన్న ఈ ట్రిప్లో మేము సప్లై చేయడం జరిగింది సో ఎక్కడైతే మేము మా వంతు సహకారం అందించి పిల్లలు ఎడ్యుకేషన్లో ఉపయోగపడే విధంగా అనేక ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతూ ఉంది అట్లాగనే కొంతమంది ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి కుట్టు మిషన్లు పంపిణీ చేసి వాళ్ళకి హెల్ప్ చేయటం ఇంకా అనేక మెడికల్ క్యాంపులు పెట్టడం ఇట్లాంటి అనేక ప్రోగ్రామ్స్ ఇండియా వచ్చినప్పుడు మా టీం అంతా కూడా జన్మభూమి రుణం తీర్చుకునే విధంగా అనేక ప్రోగ్రామ్స్ చేస్తున్నాము ఫ్యూచర్లో కూడా అలాగనే చేస్తూ ముందుకెళ్ళి ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అడిగండి నాట్స్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ ఈరోజు గాజువాక డిసెంబర్ పద్నాలుగు తారీఖున ఇక్కడ ముగ్గురు మూడు స్కూల్ స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలతోటి మేము ఇంటరాక్ట్ అవి వాళ్ళకి కావాల్సిన లెర్నింగ్ మెటీరియల్స్ ఇవ్వ ఇవ్వడం జరిగింది దీనికి మాకు మా పార్ట్నర్ ట్రస్టెడ్ పార్ట్నర్ అయిన నో సంస్థ ఏసీ గారు ఏసీ గారి హెల్త్ తోటి చేయడం చేయడం చాలా సంతోషంగా ఉంది ఇలాగే మరిన్ని కార్యక్రమాలు ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున ప్లాన్ చేశాము కొన్ని చేశాము తెలుగు రాష్ట్రాల్లో కొన్ని చేయబోతున్నాము థ్యాంక్ యూ జన్మభూమికి రుణం తీర్చుకోవడానికి నార్త్ అమెరికా తెలుగు సంఘం వారు ఈరోజు గాజువాకలో ప్రాథమిక పాఠశాలలకి హైస్కూల్స్కి సాయం చేయడానికి వచ్చారు చాలా ఆనందకరమైన విషయం వారు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని నేను కోరుకుంటున్నాను